Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు. ప్రతి పేదవాడి కుటుంబానికి అండగా కూటమి ప్రభుత్వం, సీఎం రిలీఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే బివి. ప్రతి పేదవాడి కుటుంబానికి అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కొర్ని కళ్యాణ మండపం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన బ్యాంకు చెక్కులను ముఖ్య అతిథులుగా చేతులు హాజరైన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా నియోజకవర్గ పరిధిలోని మూడు మండలాల లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి పేదవాడి కష్టంలోనూ కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహాయ నిధి ద్వారా అందజేస్తారని, పన్నెండు చెక్కులు పన్నెండు మందికి తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల యాభై ఎనిమిది రూపాయలు అందజేస్తున్నామని తెలిపారు. గోనెగండ్ల మండలం పెద్దనేలటూరు గ్రామానికి చెందిన టీడీపీ కార్యకర్తలు సభ్యత్వం తీసుకున్న గంటలోపే యాక్సిడెంట్లో చనిపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుపోతే వారి దయతో ఆ కార్యకర్త కుటుంబానికి రెండు లక్షల రూపాయలు మంజూరు చేసి ఘనత చంద్రబాబుకు దక్కిందన్నారు. వారి కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన బ్యాంకు చెక్కులను తీసుకున్న వారిలో నందవరం మండలం కనకవీడుపేట వారికి చెందిన తరుణ్ ముప్పై ఐదు వేలు, ఎమ్మిగనూరు పట్టణం సోగనూరు రోడ్లోని మాదగుండ చెందుకు చెందిన ఇరవై ఎనిమిది వేలు, నందవరం మండల గంగవరం గ్రామానికి చెందిన తాగారం ప్రవీణ్ ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు, నందవరం మండలం ఇబ్రాహీం గ్రామానికి చెందిన చాకలి భీమన్న పదహైదు వేలు, బోయ సంచన్న ఒక లక్ష పదివేల ఏడు వందల యాభై ఏడు, గోనెగండ్ల మండలం పుట్టపాసం గ్రామానికి చెందిన కె కుమార్ ఆవుల శాంతమ్మ ఒక లక్ష యాభై వేలు, ఎమ్మిగనూరు మండలం సోగనూరు గ్రామానికి చెందిన తొంభై ఎనిమిది వేల మూడు వందల పది, మహమ్మద్ అలీ ఒక లక్ష ఏడు వేల ఎనిమిది వందల, ఎమ్మిగనూరు పట్టణ హరిజనవాడకు చెందిన పల్లవి సీమన్ యాభై వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, మండల రాయచోటి గ్రామానికి చెందిన బోయ పెద్ద హనుమంతు యాభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై, గోనెగండ్ల మండలం పెద్ద నేలటూరు గ్రామానికి చెందిన కీలా శృతి కీలా గోరంట్ల రెండు లక్షల రూపాయలు, మొత్తం పన్నెండు మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల యాభై ఎనిమిది రూపాయలు పంపిణీ చేశామని తెలిపారు.